disember ఒకటి ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. కార్తీక అమావాస్య ఆదివారం కలిసి రావడం చాలా అరుదు. ఇలా వంద సంవత్సరాల క్రితం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎలా కలిసి వస్తుంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అయితే అతీత శక్తులు కలిగిన ఈ అమావాస్య రోజున ఈ చెట్టును తాకితే చాలు, గంటలో మీ జాతకం మారిపోతుంది. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. అన్ని రకాల దోషాలు పోతాయి. అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఈరోజు ఈ చెట్టును తాకటం వలన మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ అద్భుతమైన రోజున ఈ చెట్టును తాకటం వలన మన ఒంట్లోకి తెలియని అద్భుత శక్తి వస్తుంది. ఆ శక్తి వలన మనం ఏ పని చేసినా విజయాన్ని సాధించగలుగుతాము. తరతరాలకు తరగని ఐశ్వర్యము కూడా వస్తుంది. ఇంతకీ ఈ కార్తీక అమావాస్య రోజు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఇక ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ కార్తీక మాసం ఆదివారం రోజున ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. హిందువులు అన్ని జీవుల్లోనూ దేవుడిని చూశారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా అనేకాలు ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుడిని చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరే ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైనది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ప్రత్యేకంగా కార్తీక అమావాస్య రోజున ఉసిరి చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది.
ధనవర్షం కురుస్తుంది అని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఉసిరి చెట్టును దేవతా స్వరూపంగా భావించి కార్తీక మాసమంతా కూడా పూజలు చేస్తారు. ఉదయం లేవగానే ఉసిరి చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. ఉసిరి చెట్టు అంటే స్వయంగా లక్ష్మీదేవి స్వరూపమే. ఈరోజు ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ఈ అమావాస్య రోజు మీకు దగ్గరలో ఎక్కడ ఉసిరి చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు పోసి ఒక నమస్కారం చేసుకుని పదకొండు సార్లు ఆ చెట్టును తాకితే చాలు, మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ చెట్టును తాకిన తర్వాత ఒక పది నిమిషాలు ఆ చెట్టు కింద కూర్చొని ఉసిరి చెట్టు కింద కూర్చోండి. ఒకసారి ఉసిరి చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. ఇదంతా చేయలేకపోయినా కేవలం ఉసిరి చెట్టును తాకినా చాలు, అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. మీ ఒంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు ఉసిరి చెట్టును తాకటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనవర్షం కురుస్తుంది. రాజయోగం పడుతుంది. ఉసిరి చెట్టు చాలా మహిమగల చెట్టు. ఉసిరి చెట్టుని దేవతా వృక్షం అని కూడా అంటారు. దేవదానవులు సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడ్డాయి. అమృత బిందువులు పడటం వలన పుట్టిన చెట్టే ఉసిరి చెట్టు అంటారు. ఉసిరి చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో శివుడు, పైభాగంలో బ్రహ్మ, కొమ్మల్లో సూర్యుడు, ఉపశాఖలలో సకల దేవతలు ఉంటారు అని శివపురాణంలో ఉసిరి తులసి చెట్లు ఒకసారే పుట్టాయని చెప్పారు. ఉసిరి కూడా తులసి చెట్లంతా పవిత్రమైనవి. ఉసిరి చెట్టు గాలి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఎవరి ఇంట్లో అయితే ఉసిరి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉండవని వాస్తుశాస్త్రం చెబుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర ఉసిరి చెట్టును పెంచుకుంటే వాస్తు దోషాలు పోతాయి. ఉసిరి గాలి వలన అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. అంతేకాదు, ఉసిరి చెట్టు ఉన్న ఇంటికి దుష్ట శక్తుల ప్రభావం పనిచేయదు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు మరిన్ని విపరీత శక్తులు వస్తాయి. ఉసిరి చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతాయి. అందుకే కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలని చెప్పారు మన పెద్దలు. కనుక ఎన్ని శక్తులు కలిగిన ఈ ఉసిరి చెట్టును కార్తీక అమావాస్య రోజు అందరూ కూడా తాకండి. మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందండి. పొంది ఆనందంగా జీవించండి.
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య కలిసి వస్తే దానిని భాను అమావాస్య అని అంటారు. ఇలా ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఈ రోజుకు విపరీత శక్తులు ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజు మూడు వస్తువులను కొని తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయలు దొరుకుతాయి. లక్ష్మీదేవి మీకు కోటి రూపాయలను ఇస్తుంది. కాబట్టి ఈ అమావాస్యలోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య రోజు కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఈ అమావాస్య విపరీతమైన శక్తులను కలిగిన అమావాస్య కనుక ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తాయి. తరతరాలకు తరగని ఆస్తి కూడా వచ్చి పడుతుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. ఈ వస్తువులు అంత పవర్ను కలిగి ఉంటాయని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కనుక ఈ అమావాస్య రోజు అందరూ కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో మనకు అమావాస్య తిథి వస్తుంది. ప్రతి అమావాస్యకు శక్తులు ఉంటాయి. కానీ ఈ నెలలో వచ్చే అమావాస్య మరింత అతేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య, చాలా పవర్ను కలిగి అమావాస్య. ఈరోజు ఈ వస్తువులను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావలసినంత ధనాన్ని ఇస్తుంది. ఆర్థికంగా కలిసి రావడానికి ఈ వస్తువులు ఎంతగానో ఉపయోగపడతాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులు కనుక తప్పకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మరి ఇంతకీ అమావాస్య రోజు ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక అమావాస్య అంటే కార్తీక మాసంలో చివరి రోజు, మరుసటి రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించలేకపోయాము అని బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య రోజు ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చు. అలా వెలిగించడం వలన సంవత్సరమంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది. ఈ మాసంలో ఒక్కసారి కూడా శివాలయానికి వెళ్ళాలని వెళ్ళలేని వారు, శివునికి అభిషేకాలు చేయలేకపోయిన వారు, శివాలయంలో దీపం పెట్టలేకపోయిన వారు కార్తీక మాసంలో ఆఖరి రోజు అయినా ఈ కార్తీక అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళిన, అభిషేకాలు చేసిన, శివాలయంలో దీపం పెట్టిన, ఉసిరి చెట్టు కింద దీపం పెట్టిన నెలంతా చేసిన ఫలితం వస్తుంది. ఈరోజు పిండి దీపాలను, నారికేల దీపం పెట్టిన దీపాలు వెలిగించిన వెయ్యి రెట్ల అధిక ఫలితం వస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఒక మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయలు దొరుకుతాయి. కష్టాలు బాధలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు, చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. అమ్మవారే మీ ఇంటిలో అడుగుపెట్టి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. గల్లులుప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ గల్లులుప్పు ప్యాకెట్ను ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కొని తెచ్చుకుంటే తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. గల్లులుప్పు చాలా శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకోవటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే గల్లులుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గల్లులుప్పు అని, రాళ్ళు ఉప్పు అని, రాక్ సాల్ట్ అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా పిలుచుకుంటూ ఉంటారు. ఇలా పిలిచిన గల్లుప్పుకు మాత్రం ఒకటే. ఆ గల్లులుప్పు ప్యాకెట్ను మహా అయితే ఒక ఇరవై రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు గుర్తుపెట్టుకుని ఒక ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకుని వంటలలో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే వాడుకోవచ్చు. ఇలా ఈ అమావాస్య రోజు గల్లులుప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే డబ్బు సమస్యలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక అమావాస్య రోజు అందరూ కూడా గల్లులుప్పును కొని తెచ్చుకోవటం మర్చిపోవద్దు. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈ అద్భుతమైన అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలు సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్వాలేదు, మళ్ళీ లవంగాలను కొని తెచ్చుకోండి. కనీసం ఐదు రూపాయల లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. వంటలలో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే ఇలా లవంగాలను వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకుని ఇంట్లో పూజా గదిలో దీపారాధన చేయండి. అమావాస్య రోజు దీపం పెట్టకూడదేమో, పూజలు చేయకూడదేమో అని అనుకుంటూ ఉంటారు. లక్ష్మీ పూజ చేయకూడదు అని భావిస్తారు.
కానీ అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీ పూజ చేసి దీపారాధన చేసుకోవాలి. అలా చేస్తే అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తారు. కనుక తప్పనిసరిగా ఈరోజు దీపం పెట్టండి. ఆ దీపంలో రెండు లవంగాలను కూడా వేయండి. ఇలా లవంగాలు వేసి దీపం పెడితే ఆ దీపాన్ని అమ్మవారు స్వీకరించి మన కోరికలను నెరవేరుస్తారు. అలాగే అమావాస్య రోజు మీరు కూడా ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని తినేయండి. ఇలా తినటం వలన గ్రహ దోషాలు పోతాయి, జాతక దోషాలు పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక ఈ అమావాస్య రోజు చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఆ లవంగాలలో నుండి మూడు లవంగాలు తీసి రెండు లవంగాలు దీపంలో వేయండి. ఇంకొక లవంగాన్ని మీరు తినేయండి. లవంగాలను వంటగదిలో పెట్టుకొని వంటలలో వాడుకోండి. అమావాస్య రోజు లవంగాలు తెచ్చుకోవటం వలన ఖచ్చితంగా అదృష్టము కలుగుతుంది. కనుక తప్పనిసరిగా అందరూ కూడా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కనుక అమావాస్య రోజు ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వలు అంటే పసుపు రంగులో ఉండే గవ్వలు, నల్ల గవ్వలు కాదు. ఐదు గవ్వలు తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ఆ తర్వాత తీసుకుని వెళ్ళి బీరువా లాకర్లో పెట్టుకుంటే ధనానికి లోటు అనేది రాదు. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. లక్ష్మీ గవ్వలు అంటే అన్ని పూజా స్టోర్స్లో ఈ గవ్వలు దొరుకుతాయి. కాబట్టి ఐదు లక్ష్మీ గవ్వలు కొని తెచ్చుకోండి. ఈ గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఈ గవ్వలు నరదృష్టిని తిప్పి కొడతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజు చక్కగా ఐదు గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు కాసేపు ఉంచి ఆ తర్వాత ఈ గవ్వలను తీసేసి ఎర్రటి వస్త్రంలో చుట్టేసి బీరువాలో డబ్బులు దాచే చోట పెట్టండి. ఈ గవ్వలను ఆరు నెలల తర్వాత తీసి పసుపు నీటితో తుడిచి మళ్ళీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా గవ్వలు తెచ్చుకుంటే నెగటివ్ అంతా కూడా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఉప్పు, లవంగాలు, గవ్వలు ఈ మూడు వస్తువులను అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే సకల సంపదలు లభిస్తాయి. ఈ మూడు వస్తువులు తెచ్చుకోలేని వారు కనీసం ఈ మూడింటిలో నుండి రెండు వస్తువులనైనా సరే లేదా ఒక్క వస్తువును అయినా సరే కొని తెచ్చుకోండి. అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. కనుక మీ వీలుని బట్టి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి.